Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఉగాదికి స్పెషల్గా చేసుకునే నేతి బొబ్బట్లు, వీటిని పోలెలు అని కూడా అంటుంటారనమాట తెలంగాణలో. సో వీటిని హెల్దీ వేలో మైదా వాడకుండా గోధుమ పిండితో కూడా మనం చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చాలా బాగా పొంగుతూ సూపర్ సాఫ్ట్గా వస్తాయన్నమాట ఈ పోలెలు. వీటిని చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే వీటి కోసం 1 కప్ వరకు శనగపప్పుని అట్లా తీసేసుకోవాలి. కుక్కర్లోకి శుభ్రంగా వాష్ చేసేసి దాన్ని 1.5 కప్పు వాటర్ పోసేసి మనం నానబెట్టేసుకోవాలన్నమాట ఒక హాఫ్ అన్ అవర్ వరకు. అట్లా నానిన తర్వాత మూత పెట్టేసి మనం ఒక 3 to 4 whistles వచ్చే వరకు ఉడికించేసుకోవాలి. తర్వాత గోధుమ పిండిని కూడా ఇట్లా ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసేసుకోవాలి. లైట్గా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మంచిగా తడిపేసుకోవాలి. కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసేసుకుంటే పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో అట్లా మంచిగా కలిపేసిన తర్వాత పైనుంచి ఇంకా కొంచెం నెయ్యిని యాడ్ చేసేసి దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. అప్పటి వరకు ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది కదా. సో అట్లా మంచిగా మెత్తగా ఉడికిపోయిన పప్పుని మనం అట్లా వాటర్ అంతా తీసేయాలి. ఆ వాటర్తో మనము చారు రసం అట్లా చేసేసుకోవచ్చు అనమాట. అదేం వేస్ట్ కాదు. ఇవి చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి మంచి మెత్తగా. ఫ్లేవర్ కోసం ఇక్కడ ఇలాచీ ఇప్పుడే వేసేస్తున్నాను నేను అనమాట. సో ఇలాచీ పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అట్లా మంచి మెత్తగా అయిపోవాలి. అట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత 1 కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా, 1 కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో 1 స్పూన్ వాటర్ యాడ్ చేసేసి జస్ట్ ఆ బెల్లం కరిగిన తర్వాత దాంట్లో ఇంకొంచెం 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పును కూడా వేసేసుకొని ఇది మంచిగా కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్లో అది మంచి ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో మనకి ముద్ద కట్టేటట్టు రావాలన్నమాట, చిన్న బాల్స్ లాగా. ఇది చల్లగా అయిపోయిన తర్వాత మనం చిన్న చిన్న బాల్స్ మనం పోలేలు ఏ సైజులో చేసుకుంటామో దాన్ని బట్టి చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా మంచిగా ఒకసారి నీడ్ చేసేసుకొని చిన్న చిన్న పిండి ముద్దలాగా చేసుకొని తర్వాత ఆ పూర్ణంని కూడా దీంట్లో స్టఫ్ చేసేసుకోవాలి. అన్నీ అట్లా రెడీ చేసేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం పొడి పిండి చల్లుకుంటూ వీటిని చపాతీలాగా రోల్ చేసుకోవాలన్నమాట. మరి ఫాస్ట్ ఫాస్ట్గా వాటిని ప్రెస్ చేస్తే మనకి ఆ పూర్ణం అనేది బయటికి వచ్చేస్తుంది అనమాట. కొంచెం స్లోగానే ఈ చపాతీని రోల్ చేసుకోవాలి, అంటే పోలేనమాట. సో దీన్ని అట్లా హీట్ అయిన ప్యాన్ మీద వేసేసుకొని అటు ఒక 2 సెకండ్స్ ఇటు ఒక 2 సెకండ్స్ కాల్చిన తర్వాత పైనుంచి నెయ్యిని కూడా అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చపాతీ పొంగినట్టుగానే అది ఎంత బాగా వస్తుందో పోలే అనేది. సో ఇట్లనే అన్ని పోలేలు చేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగా వస్తాయి. గోధుమ పిండితో చేసినా కానీ చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా అది ఎంత బాగా పొంగుతుందో పిండి అనేది. సో మన గోధుమ పిండి మంచిగా నీట్ చేసుకుంటే మనకి ఇట్లా పోలేలు అనేటివి వస్తాయి అన్నమాట. తర్వాత పైనుంచి కొంచెం నెయ్యిని కూడా అప్లై చేసేసుకోవాలి. 2 సైడ్స్ కాలిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇంకొక పోలేని కూడా మనం సేమ్ అట్లనే చేసేసుకోవాలి. అట్లా పిండి వేసి మనం రోల్ చేసుకోవడం వల్ల చపాతీ పొంగినట్టుగానే మనకి పోలేలు వచ్చేస్తాయి అన్నమాట.
సో ఇది చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. మనం చపాతీలు చేసుకున్నట్టే పోలేలు చేసేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. గోధుమ పిండితో హెల్దీ కూడా ఇంకా. సో ఈ ఉగాదికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.